హాయ్ అందరికీ. ఎక్కడ ప్రోగ్రామ్ అనుకుంటున్నారా? కేశవరెడ్డి స్కూల్ అండి, మా పాపది. So January twenty six celebrations police గ్రౌండ్లో జరిగాయి. కర్నూలు వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది. సో చిన్న చిన్న పిల్లలు చాలా మంచి సెలబ్రేషన్స్ అండి. సో ఈ పాట వచ్చేసి నాకు రీమేక్స్లో పెట్టడానికి రాలేదు, కానీ ఇది పుష్ప టూలో అమ్మోరే అమ్మోరే సాంగ్ ఉంది కదా, సో ఆ సాంగ్కి డ్యాన్స్. తర్వాత చిన్న సైజ్ డ్రామా కూడా జరిగింది అక్కడ ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించి. ఆ పాటను క్రియేట్ చేస్తూ తను అందరినీ సేవ్ చేస్తుంది అనేసి, రాజ్యం కోసం అనేసి ఆ పాటను క్రియేట్ చేశారు. సో తర్వాత చిన్న ఫైట్ కూడా జరిగింది. ఇక్కడ మా పాప ఎంట్రీ వచ్చింది చూసారా, మధ్యలో ఉంది మా పాప. మీరు ఐడెంటిఫై చేయలేరేమోలేండి అంతమందిలో, కానీ ఇక్కడ మా పాప ఉంది. ఈవెన్ ఫస్ట్ సెకండ్ మధ్యలో వస్తుంది చూడండి సింగిల్గా తను, అక్కడనే మా పాప ఉంటుంది. సో నేనైతే మా పాప డ్యాన్స్ చూసేసరికి నాకు కంట్లో కన్నీరు వచ్చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం తను ఒక పర్ఫార్మెన్స్ చేయడము అంటే తనకి చాలా డ్యాన్స్ అంటే అది అక్కడ సింగిల్గా ఉంది కదా మధ్యలో, అక్కడ మా పాప డ్యాన్స్ అంటే చాలా చాలా ఇష్టము. కానీ మేము కొద్దిగా సపోర్ట్ చెయ్యట్లేదు, ఎందుకంటే చదువు తనది డిస్టర్బ్ అవుతుందని ముందుగా చదువులో కొంచెం డల్గా కూడా ఉంది తను. సో ఇంకా పూర్తిగా డల్ అయిపోతుందనే ఉద్దేశంతో తనని మేము కొద్దిగా వెనక్కి డ్యాన్స్ తను బాగా చేసినా మేము సపోర్ట్ చేయడం లేదు. కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. నాకు అంతమంది పిల్లే స్కూల్స్ పర్ఫార్మెన్స్లలో మా స్కూల్ కేశవరెడ్డిది ఎందుకు నచ్చిందంటే మీరు కూడా చూసి ఉంటే తెలుస్తుంది. చాలా ఒక చిన్న మినీ స్టోరీ బాగా చూపించారు అందరూ. రాజ్యము, రాజ్యంలో రా ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, ఈవెన్ యుద్ధం ఎలా జరిగింది, ఆమె ఎలా పోరాడిందని ఇంకా లాస్ట్ వరకు ఉండాల్సింది నేను. సో నాకు కొంచెం వర్క్ ఉన్నింది ఆఫీస్లో ఆ రోజు, కొంచెం ఎర్లీగా అంటే కొద్ది వరకు సీన్ షూట్ చేసుకొని వెంటనే నేను రిటర్న్ అయ్యాను. సో చాలా హ్యాపీ అనిపించింది. మా స్కూలే కాదు, కేశవరెడ్డి స్కూలే కాదు, ఇంకా కొన్ని కొంతమంది స్కూల్స్ వాళ్ళు కూడా పర్ఫార్మెన్స్ చేశారండి ఇందులో. సో మీరు చూస్తే కానీ కొన్ని స్కూల్స్ వాళ్ళు కూడా చాలా మంచి టాలెంట్ ఉంది అందరితోటి. అందరం ఎంకరేజ్ చేస్తే మంచి డ్యాన్సర్లు అందరు కర్నూలులోనే దొరుకుతారేమో మేబీ. కానీ కొంతమందికి చదువు చదువు చదువు, అందులో మేము కూడా ఒకరం. ఇది ఇక్కడనే చూడండి మా పాప మధ్యలో ఇక్కడ మధ్యలో ఉంది కదా, ఆ అమ్మాయే మా అమ్మాయి దీవెన. చూసింటారు మీరు. ఈ ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం మా పాప పర్ఫార్మెన్స్ నేను యూట్యూబ్లో పెడుతున్నాను కాబట్టి సో నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you so much ప్రతి ఒక్కరికి, వాచ్ చేసిన వాళ్ళందరికీ. సో చాలా స్కూల్స్ అయితే ఇక్కడ పర్ఫార్మెన్స్ చేశాయండి. సో జనవరి ట్వంటీ సిక్స్కి సంబంధించి ఎంతమంది పోరాటాలు జరిగాయి అనేటివి కూడా చాలామంది చిన్న చిన్న మినీ స్టోరీ అంటే పాటల ద్వారా తెలియజేశారు, కొంతమంది యాక్టింగ్ ద్వారా తెలియజేశారు. సో ఇది చూడడం వల్ల కూడా చాలా అంటే లైవ్లో వీలైనంత వరకు పిల్లలతోనే వచ్చారు చాలామంది పెద్దవాళ్ళు. ఇలా చూపించాలి కూడా మనము ఎలా పోరాడారు, ఎంతమంది ప్రాణార్పణలు చేశారు. ఈవెన్ జనవరి ట్వంటీ సిక్స్ కావచ్చు, ఆగస్టు ఫిఫ్టీన్త్కి కావచ్చు. సో ఇవన్నీ చూసినప్పుడు కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుంచే దేశం కోసం పోరాడే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో ఫస్ట్ ఫస్టే ఒక వీడియో వచ్చింది ఆర్మీకి సంబంధించి. సో ఆర్మీలో ఎలా ఉంటుంది, యుద్ధం ఎలా జరుగుతుందని అది కూడా షూట్ చేశాను, కానీ డిలీట్ అయిపోయింది నేను పోస్ట్ చేద్దాం అనుకునే లోపు. సో అదైతే ఇంకా బాగుంది, చాలా బాగుంది. ఏ స్కూల్లో ఉంది అది, నేను స్కూల్ పేరు కూడా మర్చిపోయానండి. ఎందుకు అన్నీ అట్లా చెప్తున్నారు అనుకుంటున్నారు. నేను మా పాప చూడాలని సంతోషము ఆరాటంలో ప్రతి ఒక్క వీడియోని కొంచెం స్కిప్ చేస్తూ వచ్చినాను. ముఖ్యంగా మా పాప కోసమే నేను అక్కడ చాలాసేపు వీడియో కోసం వెయిట్ చేసినాను. త్రీ ఫోర్ స్కూల్స్ తర్వాత మా స్కూల్ వచ్చింది. అయినా పర్లేదు వెయిట్ చేసి కొద్ది మాత్రమే, అది కూడా నా పాపది కూడా కొద్ది మాత్రమే వీడియో తీసుకోగలిగినాను, పూర్తిగా వీడియో తీసుకోలేకపోయాను. సో చూసారా ఝాన్సీ లక్ష్మీబాయి చిన్న స్క్రిప్ట్ ఎలా ఉంది చూడండి, బాగా క్లియర్, అసలు ఏదో మూవీలో తీసినట్టే అనిపించింది నాకైతే. నేను చాలా బాగా, I mean cameraman కూడా అనుకుంటాను కదా నేను. అలా అండి యుద్ధం జరుగుతుంది ఝాన్సీ లక్ష్మీబాయిది. ఇక్కడ అందరూ తనకు సహాయం చేయడం కోసం నిలబడుకున్నారు. అంటే ఆ స్క్రీన్ అంతా నాకైతే ఒక మూవీ లాగానే అనిపించింది. చాలా కష్టపడ్డారు అందరూ ఈ మూవీ కోసం అయితే, చాలా కష్టపడ్డారు. సో అందరికీ యుద్ధంలో పాపం మా పాపను పొడిచి చంపేస్తారంట. నేను కొంచెం వరకు వీడియో తీసుకొని రిటర్న్ అయిపోయాను. సో నేను లాస్ట్కి ఇంకా మట్టిలో కాలిపోవడము, యుద్ధంలో చాలాసేపు యుద్ధం జరిగిన తర్వాత ఎలా ఉంటుంది సీన్స్ అనేటివి కూడా చాలా ఉన్నాయంట. సో నేను అవన్నీ మిస్ అయిపోయాను. రియల్ గుర్రం చూడండి, ఆడ వాళ్ళు తీసుకెళ్లారు కదా ఇందాక, అది రియల్ గుర్రము. దాని మీద ఝాన్సీ లక్ష్మీబాయి వచ్చింది. సో తను పోరాడి తర్వాత ఎందుకు మట్టిలో కాల్చేది మిస్ అయ్యానా అనిపించింది. మట్టిలో కాలిపోతున్నది, ఆ సీన్స్ అన్నీ తీసింటే బాగుండు అనిపించింది. సో ఇది వచ్చేసి మా చెల్లెలు వాళ్ళ పిల్లలది, వాళ్ళ స్కూల్లో పర్ఫార్మెన్స్ ఇది. సో కోలాటం వేశారు, కొన్ని జానపదాలకు డ్యాన్స్ కూడా చేశారు. సో సాంగ్స్తో అప్లోడ్ చేసింటే ఇంకా చాలా బాగుండేది. ఏంటో అండి ఇప్పుడు షార్ట్స్కి ఏమో కాపీరైట్స్ పడడం లేదు, అలాగే ఫుల్ వీడియోస్ కూడా కాపీరైట్స్ పడకపోతే ఎంత బాగుండు అనిపించింది నాకైతే. సో పిల్లలైతే ఎంత బాగా రెడీ అయ్యారు కదా. ఇక్కడ మా చెల్లెల పిల్లలు కూడా మీరు ఇక్కడే ఉన్నారు ఫస్ట్ ఎంట్రీలో, కానీ తెలియదు కాబట్టి మీరు తెలుసుకోలేరు. కానీ ప్రతి ఒక్క అమ్మాయిని చాలా బాగా రెడీ చేశారు కోలాటాలతో, జానపదాలతో. ఈవెన్ ఊర్లో స్కూల్లో చాలా సందడి చేస్తూ, ఒకప్పుడు మా స్కూల్లో అయితే కోలాటము కొద్ది వరకు రోడ్డు వరకు కోలాటాలు వేయించుకుంటూ తీసుకొని వెళ్ళేవాళ్ళు, గోపికలుగా రెడీ చేసి అవన్నీ. కానీ ఇప్పుడు కేవలం స్కూల్స్ లేకపోతే ఏదైనా గ్రౌండ్స్ వరకే పరిమితంగా ఉంటున్నాయి. సో అదే బెస్ట్లేండి, అప్పట్లాగా ఉంటే కూడా బాగుండట్లేదు ఇప్పుడు.
సో ఇదైతే పర్ఫార్మెన్స్ స్కూల్ దగ్గరే కోలాటము ప్లస్ జానపదాలకు సంబంధించి, దేశానికి సంబంధించి కొన్ని స్టెప్స్, కొన్ని షార్ట్స్ కూడా చేశారు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. Thank you so much.